నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా మ్యారీడ్ విమెన్ అంటే వివాహం చేసుకున్న భార్యలు పాస్పోర్ట్ కావాలి అనుకుంటే భర్త అనుమతి కావాలా? భర్త నుంచి లిఖితపూర్వకమైన నో అబ్జెక్షన్ కావాలా? ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ గౌరవ మద్రాస్ high court single judge justice N Anand Venkatesh గారు ఒక తీర్పు ఇచ్చారు. ఈ కేసులో భార్యకి పాస్పోర్ట్ రిజెక్ట్ చేశారు. కారణం భర్త నుంచి కన్సెంట్ తీసుకోలేదు, భర్త ఇవ్వలేదు అనుమతి అని ఇది క్వశ్చన్ చేశారు. మద్రాస్ హైకోర్టు ఈ విధంగా అనడం ఏంటంటే, భార్య ఇట్లా పాస్పోర్ట్ కావాలి అనుకుంటే భర్త నుంచి అనుమతి అవసరం లేదు, భర్త నుంచి కన్సెంట్ అవసరం లేదు, భర్త నుంచి రైటింగ్లోని పర్మిషన్ అవసరం లేదు, భార్యకి ఇండిపెండెంట్గా ఇట్లా పాస్పోర్ట్ ఇవ్వవలసిందే అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? ఇకపై భార్యలు పాస్పోర్ట్ తీసుకోవాలి అంటే కంపల్సరీగా భర్త నుంచి అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు అని ఈ తీర్పు చెప్తోంది.